హాయ్ అండి, welcome to Deviji channel. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఈ దొండకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. ఇప్పుడు ఈ రెసిపీ తయారు చేసేది చూసేద్దాం. దీనికి కావాల్సినవి దొండకాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు అండి. నేను ముందుగా కడిగి శుభ్రపరచుకుని నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొద్దిగా ముగ్గిపోయినాయండి. ముగ్గినా కూడా ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఏమేమి వేసామో అనేది కూడా చూసేద్దాము. ఈ లోపల మనము దీని గురించి తెలుసుకుందామండి. ఇవి దొండకాయలు కొంచెంమంది తినరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనము దీంట్లోకి ఏమి ఉపయోగించామో తెలుసుకుందాము. పోపులు అనేటివి కొద్దిగా పల్లీలు తీసుకున్నానండి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా మినపప్పు తీసుకున్నానండి. అవి ఇప్పుడు వేపించే గిన్నెలోనే వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకుని ఇందులో కొద్దిగా ఒక అర స్పూను ఆయిల్ మాత్రమే వేసానండి. దీనికి ఈ నువ్వులు అనేవి వేగేటప్పుడు తూలిపోతూ ఉంటాయండి, ఎందుకంటే అవి పేలుతూ ఉంటాయి. నువ్వులు అనేవి బయటకు వచ్చేస్తాయి కాబట్టి మనం మెల్లిగా వేపించుకోవాలి. ఇలా వేపించుకున్నవి మనము మిక్సీ గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేపించుకోవాలండి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేయకూడదు, ఎందుకంటే తోలుతాయి, అవి పేలుతాయి, పేలి ముఖం మీద పడతాయి. అందుకనే నేను ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకున్నాను మిర్చిని. ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుని చిన్న మంట మీద ఇలా వేపించుకోవాలండి. దోరగా వేపించుకుని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవచ్చు. పోపు పోపు ఉన్నాయి కదండి, ఈ పోపులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక చల్లారాక మిక్సీ పట్టుకోవచ్చు. అది పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నీ వేసేసినామండి. చూడండి ఎలా మగ్గిపోయినాయో. మనం మార్కెట్ నుంచి తె తెచ్చేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ ఇంటికే తెచ్చినాక ఒకటి రెండు రోజుల్లోనే ఇలా లోపల అనేవి మగ్గిపోతూ ఉంటాయి. ఇలాంటివి పాడేయవలసిన అవసరం లేదండి. ఇలా ఇందులోనే నేను వేపించేటప్పుడు కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసినాను. వేసి ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఇది గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏమిటంటే ముక్కలు కూడా మాడిపోకుండా ఈక్వల్గా మగ్గుతాయి. తర్వాత ముక్కలు మొత్తము ఉప్పు అనేది పడుతుందండి. ఇలా మొత్తము వేపించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. ఏడు మీద మిక్సీ పట్టొద్దు కదండి, పడితే ఆవిరికి మూత అనేది పైకి తన్నేస్తుంది. అందుకనే ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ లోపల నేను మిక్సీలో పోపులు ఉన్నాయి కదండి, మిక్సీ గిన్నెలో వేసిన పోపులు, ఆ పోపుల్ని కొంచెం మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ లోపల ఈ దొండకాయ ముక్కలు చల్లారే లోపల ఇవి మిక్సీ పట్టేద్దామండి. ఇలా మిక్సీ కొంచెము బరకగా పడితే చాలు, మరి మెత్తగా అవసరం లేదు. ఈ పచ్చడికి మరీ పేస్ట్లా చేయకూడదు. ఇప్పుడు మిక్సీ పెట్టిన పోపుల్లోకి ఈ దొ చల్లారిన దొండకాయ ముక్కలని వేసేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేసేసుకుని మళ్ళీ ఇది కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఒకటి రెండు సార్లు ఇలా తిరగగానే తీసేసేయాలండి, లేదంటే మరీ పేస్ట్ అయిపోతుంది. మరీ పేస్ట్ ఉంటే బాగోదు అండి రైస్లోకి. మామూలు కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పోపు దినుసులకి నేనైతే ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నానండి. ఇలా తీసుకుని మళ్ళీ అదే గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలోనే నేను దొండకాయలు వేపించిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోనే మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ పోపుకి ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పచ్చడిలోకి ఆయిల్ అనేది ఉంటే బాగుంటుందండి పచ్చడి మనం రైస్లో కలుపుకున్నప్పుడు. ఏ ఏ పచ్చడైనా సరే ఇలా మిక్సీ పట్టిన పచ్చడికి ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అది కొత్తిమీర పచ్చడైనా, టమాటా పచ్చడైనా, కొబ్బరి పచ్చడైనా ఏదైనా సరే మనం రైస్లోకి ఉపయోగిస్తే ఇలా పోపు పెట్టుకోవాలండి. టిఫిన్లో కంటే పోపు అవసరం లేకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా నేను మిక్సీ పెట్టుకున్నాను కదండి, ఈ పేస్ట్ని ఇందులో వేసేస్తున్నానండి. ఇలా పోపు పెట్టుకుంటున్నా. ఇలా పోపు పోపులు వేగిన తర్వాత ఈ పచ్చడి అనేది వేసేసి కలిపేసుకోవాలండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ మాత్రం చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం కదండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీ అభిమానం చూపించండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఒకసారి ట్రై చేసి చేసి చూడండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఏ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందులో నూనె వేసాము, కానీ ఇంకా ఆయిల్ తినేటి వాళ్ళు అయితే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని తినేయచ్చు, లేదా నెయ్యి వేసుకుని తినచ్చు, లేదా మనం చారు చారు సాంబార్ అది పెట్టుకున్నప్పుడు తినచ్చండి.